హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయ పప్పుచారు, ఉసిరికాయ రసం ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. ఈ చలికాలంలో వచ్చే దగ్గు, రొంప ఇవన్నిటికీ చెక్ పెట్టవచ్చు. వారానికి 2-3 సార్లు ఈ పప్పుచారు పెట్టుకుని వేడివేడిగా తిన్నామంటే వెంటనే దగ్గు అనేది, దగ్గు ఏంటి రొంప అనేది తగ్గిపోతుంది. ఈ ఉసిరికాయలో ఉండే సి విటమిన్ వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. తరచుగా ఉసిరికాయ తినడం వల్ల, ఏదో రూపంగా తీసుకోవడం వల్ల. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న గ్లాసు కందిపప్పు తీసుకుని ఉడికించుకుని ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక 3-4 విజిల్స్ వేయించుకుంటే పప్పు మెత్తగా అయిపోతుంది. తర్వాత పప్పు గుత్తితో కానీ స్మాషర్తో కానీ ఇలా మెత్తగా చేసుకోవాలి. లేకపోతే మిక్సీ గిన్నెలో వేసి ఒకసారి తిప్పినా మెత్తగా అయిపోతుంది. తర్వాత ఒక 5-6 ఉసిరికాయలను తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలు కూడా కట్ చేసుకుని ఉంచుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఉసిరికాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ పప్పుచారు టేస్ట్ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుని వేసేసుకుందాం. అలాగే మిరియాలు ఉంటే ఒక టీ స్పూన్ మిరియాలు వేసుకోవచ్చు. ఒక అర టీ స్పూన్ జీలకర్ర. నేను మిరియాల పొడి వేస్తున్నాను, మిరియాలు లేవు కాబట్టి. మిరియాలు ఉంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, దీనిలో మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇవన్నీ కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పప్పుచారు పెట్టి పాత్ర పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని వేయించుకుందాం. ఈ తాలింపు వేగిపోయిన తర్వాత ఆమ్లా పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని 1.5 టీ స్పూన్ వరకు ఉప్పు పడుతుంది. తర్వాత సరిపోకపోతే కనుక మళ్ళీ ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు మనం. ఇది కొద్దిగా ఆయిల్లో వేగిన తర్వాత కొద్దిగా వేడెక్కితే సరిపోతుంది. 1 లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని మరిగించుకోవాలి. ఈ విధంగా తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకుంటే కనుక రసంలా ఉంటుంది. అదే పప్పు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది అన్నమాట. పిల్లలు అవి తినడానికి బాగుంటుంది. చూడండి, మరుగు పెట్టింది కదా, మరుగుతుంది కదా. ఈ మరిగేటప్పుడు కందిపప్పు వేసేసుకుందాం. మెత్తగా మెదిపి పెట్టుకున్నాం కదా. కందిపప్పు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసి మరిగించుకున్నామంటే మొత్తం బాగా మరిగిపోయి టేస్టీగా వస్తుంది. కావాలంటే ఇంగు కూడా వేసుకోవచ్చు కొద్దిగా. ఇంకా చింతపండు అవసరం లేదు, ఉసిరికాయ పులిపే సరిపోతుంది. టేస్ట్ అనేది సూపర్ టేస్టీగా ఉంది. ఈ పప్పుచారుని రోజు రోజు పెట్టుకున్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదు, అరుగుదల ప్రాబ్లం ఏమీ లేకుండా ఉంటుంది. ఉసిరికాయ ముక్కల్ని ముక్కలు కింద కట్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకుని కొంచెం సాల్ట్ కలుపుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అప్పుడు ఈ పప్పుచారు కాసుకున్నప్పుడల్లా దాన్ని ఉపయోగించుకోవచ్చు. ప్రతిసారి కట్ చేసి పెట్టక్కర్ లేకుండా మనకి వీలుగా ఉంటుంది. అలా కూడా చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే ఉసిరికాయ పప్పుచారు రెడీ. తప్పకుండా ట్రై చేసి చూడండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. పిల్లలు పప్పు అంటే ఇష్టంగా తింటారు కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తింటూ ఉంటారు.
మరి ఇలాంటి ఆరోగ్యమైన వీడియోల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.